వైఎస్ఆర్సీపీలో కీలక నేతల మధ్య వర్గపోరు ఇప్పుడు పార్టీలో చర్చనీయాంశమైంది. పార్టీ అధినేతకు వీర విధేయులుగా పేరున్న వీరి మధ్య అసలు ఏం జరుగుతుందనే మాట ఇప్పుడు అందరి నోట వినిపిస్తున్నది. వీరే చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే chevireddy bhaskar reddy, మాజీ మంత్రి balineni srinivasa reddy. కొన్ని రోజులుగా వీరి మధ్య పచ్చగడ్డి వేస్తే పక్కుమనే పరిస్థితి తయారైనట్లు తెలుస్తున్నది. తాజాగా balineni srinivasa reddy వ్యాఖ్యలు ఇందుకు నిదర్శనంగా నిలుస్తున్నాయి. చంద్రగిరి ఎమ్మెల్యేగా ఉన్న చెవిరెడ్డి గత ఎన్నికల్లో ఒంగోలు ఎంపీగా పోటీ చేశారు. చంద్రగిరి నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా తన కుమారుడు రోహిత్ రెడ్డిని బరిలోకి ఉంచారు. కాగా ఎన్నికల్లో రెండు చోట్ల ఇద్దరు ఓటమి పాలయ్యారు. అంతకంటే ముందు ఒంగోలు ఎంపీగా ఉన్న మాగుంట శ్రీనివాసరెడ్డి వైఎస్ఆర్సీపీ టికెట్టు నిరాకరించడంతో ఆయన టీడీపీలో చేరారు. ఆ పార్టీ నుంచి పోటీ చేసిన మాగుంట ఒంగోలు ఎంపీగా చెవిరెడ్డిపై విజయం సాధించారు. ఇక ఓటమి అనంతరం chevireddy bhaskar reddy చంద్రగిరి నియోజకవర్గాలపైనే పూర్తి స్థాయిలో దృష్టి పెట్టారు. తన కుమారుడి ఓటమి తర్వాత అక్కడ నాయకులతో నిత్యం అందుబాటులో ఉంటున్నారు. కాగా తాజాగా అధిష్టానం తీసుకున్న నిర్ణయం తాజా వివాదానికి కారణమైనట్లు తెలుస్తున్నది. తాజాగా అన్ని జిల్లాల్లో నాయకత్వ బాధ్యతల మార్పుపై అధినేత జగన్ దృష్టి పెట్టారు. ఈ క్రమంలో ఉమ్మడి ఒంగోలు బాధ్యతలను చెవిరెడ్డికి అప్పగించాలని అధిష్టానం యోచిస్తున్నట్లుగా సమాచారం అందుతున్నది. వైసీపీ జిల్లా అధ్యక్షుడిగా చెవిరెడ్డిని నియమించాలని అధినేత జగన్ నిర్ణయం తీసుకున్నట్లు కూడా తెలుస్తున్నది. అయితే తాజాగా దీనిపై కీలక నేత balineni srinivasa reddy స్పందించారు. విలేకరుల ప్రశ్నలకు ఆయన స్పందిస్తూ chevireddy bhaskar reddy కంటే సీనియర్లు, కష్టపడే తత్వం ఉన్న నేతలు ప్రకాశం జిల్లాలో చాలా మంది ఉన్నారని పేర్కొన్నారు. చెవిరెడ్డి నాయకత్వం తమకు అవసరం లేదని, పార్టీకి అవసరమయ్యే నడిపించే నాయకుడు ఇక్కడ చాలా మంది ఉన్నారంటూ ఘాటుగా స్పందించారు. ఈ కామెంట్ ద్వారా బహిరంగంగానే ఆయన ఒక సవాల్ను అధినాయకత్వానికి విసిరారు. చెవిరెడ్డి నాయకత్వం పట్ల తనకు అసంతృప్తి ఉందనే విషయాన్ని ఆయన నేరుగానే చెప్పారు. ఓటమి తర్వాత ఆయన అవసరం లేదని ఆయన బహిరంగంగానే అన్నారు. ఇక అధిష్టానం నిర్ణయంపైనే అందరి దృష్టి పడింది. బాలినేనిని కాదని చెవిరెడ్డికి బాధ్యతలు అప్పగిస్తుందా, ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటుందా అనేది ఇప్పుడు చర్చనీయాంశమైంది. రీజనల్ కోఆర్డినేటర్గా ఉన్న బాలినేని జిల్లా బాధ్యతలు తీసుకునే అవకాశం లేదు. దీంతో ఒంగోలు బాధ్యతలు ఇప్పుడు ఎవరికి అప్పగిస్తారనేది కీలక పరిణామం. కాగా బాలినేని వ్యాఖ్యలపై అధినేత జగన్, చెవిరెడ్డి ఎలా స్పందిస్తారనేది వేచి చూడాల్సి ఉంది.